హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 102. నీ చుట్టూ వాణ్ణి తిప్పుకోవే అంటే వాడి చుట్టూ బొంగరంలా తిరుగుతానంటావేంటి శ్రవంతి? ముందు నీకు కౌన్సిలింగ్ ఇవ్వాలి, లేకపోతే చాలా ప్రమాదాలు జరిగేలా ఉన్నాయి. ఉదయాన్నే ఇంటికి వస్తాను, ఇప్పటికి నన్ను పడుకోని తల్లి అంది సింధు. సరే అని ఫోన్ పెట్టేసింది శ్రవంతి. రాత్రంతా ఆలోచనతోనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది శ్రవంతి. మరుసటి రోజు ఉదయం సూర్యుడు ఉదయించడానికి ముందే ఇంటి దగ్గర ప్రత్యక్షమైంది సింధు. తనని చూస్తూనే ఆశ్చర్యంతో గుడ్లు పెద్దవి చేసింది శ్రావణి. ఏంటి శ్రావణి, ఏదో 10 తలల రాక్షసుని చూసినట్లు గుడ్లు తేలేసా? నా ముఖంలో ఏమైనా బొమ్మలాడుతున్నాయా అంటున్న సింధు మాటలకు ఏం కనిపించింది అన్నది పక్కన పెట్టు సింధు, ఇంత ఉదయాన్నే నువ్వింట్లో ప్రత్యక్షం అవ్వటమే చాలా ఆశ్చర్యంగా ఉంది మరి అంది శ్రావణి. ఏం చేయమంటావు, రాత్రంతా మీ అక్క పడుకుంటేగా, నన్ను పడుకోనిస్తేగా అన్న సింధు మాటలకు ఒక్కసారి షార్ప్ లుక్ ఇచ్చింది శ్రావణి. తప్పుగా అర్థం చేసుకోకమ్మా, నా బుర్ర తింది రాత్రంతా, అందుకే ఉదయాన్నే షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలని షార్ప్గా 6 o'clockకి మీ ఇంటికి వచ్చేసా అంటున్న సింధు మాటలు కాస్త ఆశ్చర్యంతో పాటు ఇంకాస్త అయోమయాన్ని కూడా కలిగించాయి. ఇంతకీ మేడం గారు నిద్ర లేచారా, లేకపోతే అందరి నిద్ర చెడగొట్టి తను మాత్రం గుర్రు పెట్టి పడుకుందా అంటూ తిన్నగా గదిలోకి వెళ్తూ అడిగింది సింధు. మేడం గారికి అందరినీ టెన్షన్ పెట్టడం, అంతకంటే ఎక్కువగా తను టెన్షన్ పడడం తప్ప ఇంకేం పని ఉంటుంది సింధక్క. నాకు తెలిసి ఈ పాటికి లేచి ఏదో ఒకటి ఆలోచించి తెగ కంగారు పడిపోతూ అటూ ఇటూ తిరిగేస్తూ ఉంటుంది. అక్కడికేదో ఆమె ఫైనాన్షియల్ మినిస్టర్ అయినట్టు, ఈరోజు అమలుపరచాల్సిన పథకాలకి డబ్బులు సర్దుబాటు చేయాలి అన్నట్లు ఒక్కటే ఆలోచన అనుకో అంటున్న శ్రావణి మాటలతో పెద్దగా నవ్వుతూ శ్రవంతి గదిలోకి ఎంటర్ అయింది సింధు. కానీ వీళ్ళ ఇద్దరి ఆలోచనలకు భిన్నంగా శ్రవంతి మంచిగా నిద్రపోతోంది. కనీసం వాళ్ళ మాటలు నవ్వులు కూడా వినబడి మెలకువ రానంతగా మొద్దు నిద్రపోతోంది. అది చూసి రెండు చేతులు నడుంపై పెట్టుకుని కళ్ళు చిన్నవి చేసింది సింధు. దెయ్యం పిశాచి, రాత్రంతా అల్లరి పెట్టి ఇప్పుడు మాత్రం గువ్వ పిట్టలా ఎలా పడుకుందో చూడు. నాకు నిద్ర లేకుండా చేస్తున్న నిన్ను మాత్రం ఎలా నిద్రపోనిస్తాను అని నెమ్మదిగా చెవి దగ్గరికి వెళ్ళి శ్రవంతి చెవిలో గట్టిగా అరిచింది సింధు. తుళ్ళిపడి లేచి కూర్చుని రెండు చెవులు గట్టిగా మూసుకుని అంతకంటే గట్టిగా రూమ్ మొత్తం రీసౌండ్ వచ్చేలా అరిచేసింది శ్రవంతి. ఇద్దరి అరుపులు కలిపి రూమ్ మాత్రమే కాదు హోల్ ఇల్లంతా భూకంపం వచ్చిందా అన్నట్లు తెగ అదిరిపోయిందంటే నమ్మండి. వీళ్ళ ఇద్దరి అరుపులకు దెబ్బకి రాఘవమ్మ గారు కూడా ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ శ్రవంతి గది దగ్గరకు వచ్చారు. ఏం జరిగిపోయిందో అన్న కంగారుతో. రాఘవమ్మ గారు వస్తూనే ఇద్దరు అటెన్షన్ పొజిషన్లో నిలబడి మౌనంగా నోటి దగ్గర చేయి అడ్డు పెట్టుకుని తలదించుకుని క్యూట్ ఎక్స్ప్రెషన్తో ఒకేసారి చిన్నగా కళ్ళు పైకెత్తి ఒక లుక్ ఇచ్చారు ఆమె వైపు చూస్తూ. అంతే, అప్పటి వరకు భయంతో వచ్చిన రాఘవమ్మ గారు అక్కడ జరిగిన విషయం అర్థమై, మనుషులే పెరిగారు, మైండ్లో 1% అంటే 1% కూడా గుజ్జు పెరగలేదు మీకు. నేను కాదర్రా, మీ అమ్మా నాన్నే మీకు కరెక్ట్ అని కోపంగా అనేసి మరోపక్క చిన్న చిరునవ్వుతో వాళ్ళిద్దరి వైపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. అమ్మయ్యా, అమ్మమ్మగారు ఇంకా ఎంత పెద్ద లెక్చర్ ఇస్తారో, ఉదయాన్నే దొరికిపోయాను అనుకున్నాను. లక్కీగా ఏమనుకుండా వెళ్ళిపోయారు. ఇంతకీ ఏమంటున్నాడు మీ అబ్బాయి బాబు? రాత్రి తెల్లవార్లు నీ కలలోనే తిష్ట వేసుకుని కూర్చున్నాడా, లేకపోతే కాసేపైనా కళ్ళకి రెస్ట్ ఇచ్చాడా అని భుజంతో శ్రవంతిని తాకుతూ కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది సింధు. సింధు మాటలకు లోపలే ఆనందపడిన శ్రావణి కూడా అక్కడే ఉండడంతో మౌనంగా ఉన్న శ్రవంతి సింధు వైపు చూసి చిన్నగా కళ్ళు పక్కకు తిప్పింది. దాంతో అర్థం చేసుకున్న సింధు కూడా శ్రావణి వైపు తిరిగి, శ్రావణి వాటర్ తీసుకుని వస్తావా అన్న సింధు వైపు పక్కనే టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ వైపు మార్చి మార్చి చూసింది శ్రావణి. అమ్మని దొరికేశాను. శ్రావణి శ్రవంతిలా కాదు, చాలా షార్ప్. దీన్ని పక్కదోవ పట్టించడం అంత తేలిగ్గా అవ్వదు. దీన్ని ఎవడు కట్టుకుంటాడో గాని మహానుభావుడు అని మనసులోనే అనుకున్న సింధు, ఏంటి ఆ చూపు? అక్కడికేదో నేను నిన్ను కావాలని ఇక్కడ నుండి పంపించడానికి ప్లాన్ చేస్తున్నాను అనుకుంటున్నావా అన్న సింధు మాటలకు రెండు చేతులు కట్టుకుని ఒక కాలిపై ఎక్కువ బరువు వేసే నిల్చుని పైనుండి కింద వరకు సింధుని స్కాన్ చేసినట్లుగా చూసింది శ్రావణి. అక్కడ వాటర్ ఉందని నాకు తెలుసు, నాకు కూలింగ్ వాటర్ కావాలి, పోయి తీసుకునిరా అని కవర్ చేసింది సింధు. చాలా చేసావు కానీ దీని బదులు మేమిద్దరం చాలా సీక్రెట్గా మాట్లాడుకోవాలి, నీకు అవి అవసరం లేనివి కాబట్టి వెళ్ళు శ్రావణి అంటే బాగుండేది అని మూతి తిప్పుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. తన మనసులో మాత్రం ఖచ్చితంగా అక్కకు అమర్ బావకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం గుర్తున్నట్లుగానే అనిపిస్తోంది. ఎందుకు మరి గతం మర్చిపోయినట్లుగా ప్రవర్తిస్తుంది? నిజంగానే అక్క గతం మర్చిపోయిందా, లేకపోతే నాకే అలా అనుమానం వస్తుందా? ఏమీ అర్థం కావట్లేదు. మొత్తానికి వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతోంది, అదేంటో కనిపెట్టే తీరాలి అనుకుంది శ్రావణి.
ఇప్పుడు చెప్పు శ్రవంతి, అసలేంటి సమస్య అన్న సింధుతో కాసేపు మాట్లాడిన తరువాత, సరే సింధు, నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను అంది శ్రవంతి. అది గుడ్ గర్ల్ అంటే. ఇంకా నీ హీరో అజీం వచ్చే సమయం అయింది కదా, తయారై కాలేజీకి వెళ్ళు. సండే వరకు చెప్పిన ప్రకారం స్ట్రిక్ట్గా ఉండు. నేను సండే వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్లాన్ ఫాలో అయ్యావని తెలియాల్సిందే, సరేనా అంది సింధు. అలాగే అన్నట్లుగా చిన్నగా తల ఊపింది శ్రవంతి. ఇది ఇలా ఉంటే అక్కడ ప్రేమంటే అంతేనేమో, మనసునే కాదు మనిషిని కూడా పిచ్చివాళ్ళగా మార్చేస్తుంది. లేకపోతే నిన్న మొన్నటి వరకు మేఘనకు చదువు తప్ప వేరొక లోకమే తెలియదు. అటువంటిది ఇప్పుడు అజీంపై తనకు మొదలైన ప్రేమ అన్నింటినీ పక్కన పెట్టి అమర్కి సహాయం చేయడానికి కూడా సరే అనేలా మార్చేసింది. స్టూడెంట్స్ అందరికన్నా కాస్త ముందుగానే కాలేజ్కి వచ్చేశారు విజయ్, మేఘన, స్వప్న. ఏంటి మేఘన మేడం, ఈరోజు ఏదో అద్భుతమైన ప్లాన్ ఉంది అది ఇది అన్నారు, ఇంతకీ ఏంటి విషయం అని మేఘనతో మాట్లాడుతున్నా అతని కళ్ళు మాత్రం స్వప్న వైపు చూసి అల్లరి పెడుతున్నాయి. స్వప్న కూడా ఏమైనా తక్కువ తిందా? విజయ్ చూపులకు తెగ వంకర్లు తిరిగిపోతూ వయ్యారాలు ఒలకబోస్తోంది. వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న తంతు అంతా గమనిస్తున్న మేఘన కాసేపు మౌనంగా చేతులు కట్టుకుని నిల్చుంది. కాసేపటి తర్వాత, ఏంటి మేఘన సమాధానం చెప్పకుండా అలా కోపంగా చూస్తున్నావు అంటున్న విజయ్ని ఎగాదిగా చూసింది మేఘన. అప్పటికి ఆమె చూపుకి అర్థం తెలిసింది. ముందు మీ ఇద్దరి మధ్య మాటలు, సైగలు, ముచ్చట్లు తీరిపోని, అప్పుడు నా ప్లాన్ ఏంటో చెప్దామని ఆగా అన్న మేఘన మాటలకు సారీ అన్నట్లు ముఖం పెట్టి, సరే చెప్పు ఏంటి ప్లాన్ అన్నాడు విజయ్. టొట్టటాయ్ అని తన బ్యాగ్లో నుండి ఒక కవర్ తీసి చూపించింది మేఘన. ఏంటిది కవర్ చూపించి ఏదో గొప్ప వస్తువు చూపించినట్లుగా ఫీల్ అయిపోతున్నావు, దీంతో ఏం చేస్తావు అంది స్వప్న. నీలాంటి తింగర బుచ్చులకి ఇది కేవలం కవరు మాత్రమే, కానీ బుద్ధి పెట్టి ఆలోచిస్తే ఇందులో ఏముందో తెలుస్తుంది అంటున్న మేఘన మాటలకు ఇద్దరు కాస్త షార్ప్ లుక్తో ఎగ్జైటెడ్గా చూశారు. ఏముంటున్నావు మ్యాగీ, ఈ కవర్లో అంత స్పెషల్ ఏముంది అంది స్వప్న అయోమయంగా. చాలా ఉంది స్వప్న, ఉందా లేదా అనాలా కనిపించే ఈ కవర్ నార్మల్ కవర్ కాదు అంటూ ఉంటే దాన్ని వైపు తీక్షణంగా ఇద్దరూ చూస్తూ అర్థం కానట్లు ఒకరి మొహం ఇంకొకరు చూసుకున్నారు. ఇది ఒక లిక్విడ్ కోటెడ్, దాంతోపాటు సోప్ వాటర్లో ఓవర్ నైట్ డిప్ చేసిన కవర్ అన్న ఆమె మాటలు కాస్త అయోమయంగా మొహం పెట్టి, ఇప్పుడు దీంతో ఏం చేద్దాం అనుకుంటున్నావు మ్యాగీ అని స్వప్న అడగాలి అని ప్రయత్నించినంతలోనే, దీంతో ఏం చేయాలో నేను చెప్తాను, కంగారు పడద్దు, క్లియర్గా మీ ఇద్దరూ వినండి. ముందు అమర్ కాలేజ్కి వస్తూనే తనకు విషయం తెలియనివ్వకుండా మేనేజ్ చేస్తూ నేను చెప్పిన సమయానికి చెప్పిన ప్లేస్ దగ్గరికి తీసుకురావాల్సిన బాధ్యత పూర్తిగా నీది విజయ్. అలాగే స్వప్న, నేను చెప్పగానే ఎవ్వరికీ అనుమానం రాకుండా ఈ కవర్ని నేను చెప్పే ప్లేస్లో పెట్టే బాధ్యత నీది అంది మేఘన.
అసలు నీ ప్లాన్ ఏంటో చెప్పవే ముందు, అక్కడికేదో సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ చూపిస్తున్నట్లు తెగ బిల్డప్ కొడుతున్నావుగా అని విసుక్కుంది స్వప్న. సరే చెప్తాను, జాగ్రత్తగా వినండి అంటూ తన ప్లాన్ మొత్తం వివరంగా చెప్పింది Maggie. Wow, super idea Maggie అంటూ చప్పట్లు కొడుతూ దగ్గరగా వచ్చి హగ్ చేసుకోవాలి అనుకున్న విజయ్ అంతలోన దూరంగా జరిగి, సారీ మేఘ్నా, ఈ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని ఏదో తొందరలో, సరే ఎలా అయినా సెలబ్రేషన్ అనేది చేసుకోక తప్పదు కదా అని వెంటనే స్వప్న దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని, గ్రేట్ ఐడియా కదా స్వప్న అన్న విజయ్ వీపు విమానం మోత మోగేలా కొట్టింది మేఘన. అబ్బాయి గారు చేసింది చాలా ఎక్కువైంది, ఐడియా చెప్పింది నేను కాబట్టి ఆగండి, ముందు ప్లాన్ విని చంకలు బాదుకోవడం కాదు, ఆ ప్లాన్ సక్సెస్ అయ్యేలా ప్లాన్ చేయాలి, శ్రమ పడాలి, అర్థమైందా అని ముగ్గురు ఒక మాట అనుకుని అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు. ఎప్పట్లానే శ్రవంతి అజీం బైక్పై వచ్చింది. బైక్ పార్క్ చేసి రావటానికని వెళ్ళాడు అజీం. శ్రవంతి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తోంది. సరిగ్గా అదే సమయానికి మేఘన తనకెదురు వెళ్ళి హాయ్ మేడం అంటూ నవ్వుతూ పలకరించిన మేఘనను చూసి, ఏంటి మ్యాగీ చాలా హుషారుగా ఉన్నావు ఈరోజు, ఏంటి సంగతి అంటూ అడిగింది శ్రవంతి. ఏం లేదు, ఊరికినే వస్తుంటే కనిపించావక్క, సరదాగా నీతో మాట్లాడుతూ వెళ్ళొచ్చు కదా అని పలకరించాను అని చుట్టూ చూస్తూ అంది మేఘన. అప్పటికే తన ప్లాన్ ప్రకారం విజయ్కి స్వప్నకి మెసేజ్ చేసింది. స్వప్న లోపల నుండి క్యాజువల్గా బయటకు వస్తూ దాచిన కవర్ తీసి ఒక ఫైన్ ఫ్లోర్పై పడేసి ఎదురుగా వస్తున్న శ్రవంతి వైపు హలో మేడం అని పలకరిస్తూ వెళ్ళింది. స్వప్న పలకరిస్తూ ఉండడంతో తను ఏం చేసిందో చూడని శ్రవంతి కూడా క్యాజువల్గా తన్ని పలకరించి ముగ్గురు మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇంతలో డిపార్ట్మెంట్ లోపల నుండి బయటకు వస్తున్న విజయ్ అమర్ కనిపించడంతో అప్పటి వరకు నవ్వుతున్న శ్రవంతి ముఖం ఒక్కసారిగా సీరియస్గా మారిపోయింది. అంతే, ఆ తోవన వెళ్లకుండా వేరే సైడ్కి వెళ్లేందుకు టర్న్ అవుతున్న శ్రవంతిని చూసి కంగారు పడ్డారు ఇద్దరు. అక్క ఏమైంది, మన డిపార్ట్మెంట్ ఇటు కదా, అటు వెళ్తున్నావేంటి అన్న మేఘన మాటలకు, నాకు ఇటువైపే పని ఉంది, మీ ఇద్దరూ క్లాస్కి వెళ్ళండి అని శ్రవంతి మరొక మాటకి తావు లేకుండా పక్కకు వెళ్తుంది. ఇదేంటి ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తున్న మేఘనకు సడన్గా గాలికి ఆ కవర్ ఎగిరి తన దగ్గరకు రావడం గమనించలేదు. అందుకే ముందుకి కాలు వేస్తూనే తన ప్లాన్ రివర్స్ అయింది అన్నట్లుగా తానే స్లిప్ అయింది. సరిగ్గా మేఘన జారి వెనక్కి పడుతున్నంతలో ఎవరో వచ్చి పట్టుకున్న ఫీలింగ్. ఆల్మోస్ట్ తన తల కొబ్బరికాయల రెండు చెక్కలు అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేసి గట్టిగా కళ్ళు మూసుకున్న మేఘన నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. తన కళ్ళను తానే నమ్మలేనట్లుగా తన కింద పడకుండా పట్టుకున్నది వేరెవరో కాదు, అజీం. అంతే, ఒక్కసారిగా తన మనసు దూది పింజలా మారి గాల్లో తేలిపోవడం మొదలైంది. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అలాగే ఈరోజు నుండి అర్జున్ అనే ఒక కొత్త స్టోరీ కూడా మొదలు పెట్టబోతున్నాను. కాబట్టి విని ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.
మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.